కృష్ణా జిల్లా పరిషత్ నిధులతో చల్లపల్లి మండలంలోని పాగోలు పంచాయతీలో గల మేకావారిపాలెం గ్రామంలో సిమెంటు రోడ్ల పనులను జడ్పీటీసీ సభ్యురాలు రాజులపాటి కళ్యాణి ప్రారంభించారు. జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పల హారిక మంజూరు చేసిన మూడు రోడ్లకు సంబంధించి సిమెంటు పనులను శనివారం స్థానిక ప్రజలతో కలిసి రాజులపాటి కళ్యాణి సిమెంటు రోడ్ల పనులకు పూజలు చేశారు. ఈ సందర్భంగా కళ్యాణి మాట్లాడుతూ పది లక్షల జిల్లా పరిషత్ నిధులతో గ్రామంలో మూడు రోడ్లు నిర్మిస్తున్నట్లు తెలిపారు. నిధులను మంజూరు చేసిన చైర్మన్ హారికకు కళ్యాణి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు స్థానిక బీసీ కాలనీ ప్రజలు సిమెంట్ రోడ్ల నిర్మాణానికి హర్షం వ్యక్తం చేశారు. నలభై సంవత్సరాల నుంచి మోకాలి లోతు బురద కొయ్యగా మారిన తమ గ్రామంలోని అంతర్గత రోడ్ల నిర్మాణానికి కృషి చేసిన జడ్పీటీసీ కళ్యాణికి స్థానికులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సర్పంచ్ తోట శ్రీనివాసరావు, జాతీయ మానవ హక్కుల రాష్ట్ర చైర్మన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత రాజులపాటి శివప్రసాద్, పంచాయతీ పాలకవర్గ సభ్యులు రాజులపాటి రామలక్ష్మి, ఈడే వెంకటేశ్వరమ్మ, రాజులపాటి నాగజ్యోతి, రాజులపాటి మాణిక్యం, కాగిత వెంకటేశ్వరమ్మ, రాజులపాటి నాగరాణి, కాగిత నాగలక్ష్మి, కాగిత జలాచంద్రుడు, రాజులపాటి సురేష్, వాకా అంకినీడు, సోంతి సురేంద్ర, రాజులపాటి మురళి, రాజులపాటి సుబ్బారావు, రాజులపాటి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు చల్లపల్లి మండలం మేకావారిపాలెం గ్రామంలో గ్రామ పంచాయతీలు ఈ రోజున సీసీ రోడ్లు ప్రారంభించడం జరిగింది. నలభై సంవత్సరాలుగా మరి ఇక్కడ ఎటువంటి అభివృద్ధిని నోచుకోలేదు. స్థానికులందరూ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ విషయాన్ని జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి హారికారాము గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం, వారి కేటాయించిన నిధుల నుండి మేము ఇక్కడ సీసీ రోడ్లని ఈ రోజున ప్రారంభించడం జరిగింది. మరి కొన్ని రోడ్లు ఇంకా సీసీ రోడ్లు వేయవలసి ఉంది, దాన్ని కూడా తొందరలో పూర్తి చేస్తాం. అలాగే ఈ రోడ్లు శంకుస్థాపనే కాకుండా గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, చైర్మన్ గారితో మరి రా తొందరలోనే ఈ రోడ్లకి ప్రారంభోత్సవం కూడా చేయించాలని చెప్పి మేము ఆలోచించడం జరుగుతుంది. ఈ రోజున ఇంతమంది స్థానికులు కోరగా మరి జిల్లా పరిషత్ నుండి నిధులు రావడంతో మేము ఈ రోడ్లు ప్రారంభించడం జరిగింది. ప్రత్యేకంగా హారికా రాము గారికి కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చల్లపల్లి మండలం పాగోలు గ్రామ పంచాయతీ శివారు మేకవారిపాలెం గ్రామంలో గౌడ బజార్లోని సీసీ రోడ్డు ఎనిమిది లక్షల యాభై వేలతో మొన్న స్టార్ట్ చేసి ఈరోజు కంప్లీట్ చేస్తున్నారు. ఈ జడ్పీ గ్రాంట్లు మన ఉప్పాల హారిక గారి చైర్మన్, జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక గారి సహకారంతో మా జడ్పీ చైర్పర్సన్ రాజులపాటి కళ్యాణి గారి ఆధ్వర్యంలో ఈ ఎనిమిది లక్షల యాభై వేలతో ఈ సీసీ రోడ్డు వేయటం జరుగుతుంది. గత నలభై ఐదు యాభై సంవత్సరాల నుంచి ఈ రోడ్డు మా కళ్ళోతి మురుగునీళ్ళలో ఈ గ్రామంలోని ఈ బజార్లోని మనుషులందరూ ఇబ్బంది పడుతున్నారు. ఈ రోడ్డు వేస్తున్నారు కాబట్టి ఇలా మా జడ్పీ కళ్యాణి గారికి అలాగే ఉప్పాల హారిక గారికి వీళ్ళందరికీ మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అట్లాగే ఇంకా మీ కాలనీలో ఇంకా మూడు రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లు కూడా జిల్లా పరిషత్ గ్రాంతులతో వేయించవలసిందిగా మా కళ్యాణి గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేను చల మాది చల్లపల్లి మండలం, మేకవారిపాలెం గ్రామం, పాగోలు పంచాయతీ. మాది మ్యారేజ్ అయ్యి ఫోర్టీన్ ఇయర్స్ అయ్యింది. ఫోర్టీన్ ఇయర్స్ నుంచి కూడా చాలా వరకు బురద రోడ్లోనే నడిచాము. చాలా ఇబ్బంది పడ్డాము. మోకాళ్ళ వరకు నీళ్ళల్లో, బాడిలో పిల్లలతో సహా పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఈ సంవత్సరం మా రాజులపాటి కళ్యాణి గారు Z P T C number Z P T C chairman Rajulapati Kalyani గారు వల్ల మాకు రోడ్డు సెలక్షన్ అయిందని చెప్పి చెప్పిన టైంకే రోడ్డు పోశారు. చాలా సంతోషంగా ఉంది. కళ్యాణి గారికి మా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు వెంకటేశ్వరం అండి. నేను మా మ్యారేజ్ అయ్యి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు మామూలుగా అసలు రోడ్లు మామూలుగా లేవు. అసలు బురద, అసలు అంతా కాలు తీసి బయట పెడతానికి లేదు, పిల్లలు ఆడుకుంటానికి లేదు. అసలు ఎంత బురద, దోమల వల్ల ఎంత లోతులు ఉండేది. అలాంటి ఎన్నో ఎంతోమంది నాయకులు వచ్చి మేము చేస్తాం, మేము ఇదిగో చేస్తాం, అదిగో చేస్తాం అని హామీలు ఇచ్చారు. కానీ ఏ రోజున నెరవేర్చింది లేదు. మా రాజులపాటి కళ్యాణి గారు వచ్చి చూసి మా బాధ అర్థం చేసుకుని తొందరగా స్పందించి చెప్పినట్టుగా చెప్పిన డేట్కి చెప్పినట్టుగా తను వచ్చి మాకు రోడ్లు పోసి మాకెంతో మేలు చేశారు. ఆమెకి జన్మ ఆమెకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను సంతోషంగా.
మేము వచ్చి నలభై సంవత్సరాలు అయిందండి. చల్లపల్లి మండలం, మేకవారిపాలెం గ్రామం. కాపురానికి వచ్చి నలభై సంవత్సరాలు అయింది. ఇబ్బంది ఎంతో, మోకాళ్ళలో బురదలో ఉండాము. ఆ నీళ్లు తెచ్చుకుంటాకేంటి ఇంకోటి ఏంటి అన్నీ కూడా మన కళ్యాణి గారు దయ వల్ల మాకు రోడ్లు పండియి ఇబ్బంది లేకుండా. వర్షం వస్తే అసలు మందిరానికి కూడా వెళ్ళలేకపోతున్నానండి. అసలు వేస్తారో లేదో అనుకున్నాము. మాకు పర్వాలే, మంచిగా చక్కగా పోశారు. ధన్యవాదాలు అమ్మ కళ్యాణ్ గారు.